శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల మాస ఫలితాలు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, ఈ కర్కాటక రాశి వారికి ఈ మే నెల మొదటి పదిహేను రోజులు అద్భుతమైనటువంటి యోగాలు ఏర్పడడం జరిగింది. అందులో ముఖ్యంగా రవి ధనాధిపతిగా రవి ఉచ్చస్థానంలో ఉండడం వల్ల మీ కుటుంబంలో ఒకరికి హోదా పెరుగుతుంది. వృత్తిలో మీరు చాలా కఠినంగా నిజాయితీగా వ్యవహరించడం జరుగుతుంది. అలాగే అదనపు హోదా బాధ్యతలు లభించే అవకాశం ఉంది. అంటే దశమంలో రవి దిగ్బలుడై ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి కానీ, ఏదైనా ప్రభుత్వ పదవి కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే పదవిలో ఉన్నటువంటి అధికారులకి, నాయకులకి కూడా ఒక మంచి నేమ్ రావడం, మరి మంచి గుర్తింపుతో కూడినటువంటి విజయాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఇంకా మే పదిహేను తర్వాత పదకొండులోకి వచ్చినప్పుడు దాని ఫలితం ఆర్థిక పరంగా చాలా విశేషంగా ఉండడం జరుగుతుంది. అంటే ప్రభుత్వ పథకాలు అనుకూలంగా వస్తాయి, ప్రభుత్వ ఆదాయం వస్తుంది, ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు మీకు సహకరిస్తారు. తండ్రి గారు లేదంటే మీ యొక్క కుమారుడు మీ యొక్క అభివృద్ధికి సహాయపడే అవకాశం ఉంది. మొత్తం మీద అటు ఇటు కూడా నెల మొత్తం మీద రవి బలం చాలా అనుకూలంగా ఉంది. అయితే కేవలం ఇంకొక పదిహేను రోజులు మాత్రమే ఈ కర్కాటక రాశి వారికి గురువు ఏకాదశ స్థానంలో ఉంటాడు. అంటే ఏకాదశ స్థానం అన్నది మరి మూడు ఏడు పదకొండు కామత్రికోణం, అలాగే పంచమాన్ని వీక్షించడం, ఇవన్నీ కూడా జాతకుడికి చాలా వరకు అన్ని విధాల అటు సంతాన విషయంలో కానీ ధన విషయంలో కానీ అనుకూలంగా ఈ గ్రహం ఉండడం జరిగింది. ఇంకా ఒక పదిహేను రోజుల పాటు మీకు ఏవైనా మీ పిల్లల యొక్క సీటు కొరకు కానీ, వారి యొక్క వివాహం కొరకు కానీ, లేదా మీకు ఏదైనా రుణ ప్రయత్నం, షష్టాధిపతిగా రుణ ప్రయత్నం చేయాలన్నా, భాగ్యాధిపతిగా విదేశానికి సంబంధించిన వ్యవహారాలు, వీసా, పాస్పోర్ట్ లాంటివి ఏమన్నా ట్రై చేసుకోవాలన్నా ఈ పదిహేనో తారీఖులోగా పూర్తి చేసుకుంటే మీకు చాలా సులువుగా ఆ పనులు పూర్తి అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక మే పదిహేను తర్వాత పన్నెండో స్థానంలోకి గురువు రావడం ఒక విధంగా మంచిదే. దేనికి? మంచి కార్యక్రమాలు చేపట్టడానికి, పుణ్యక్షేత్రాలు దర్శించడానికి, సంతానం కొరకు ప్రయత్నం చేయడానికి, శుభకార్యాలు చేయడానికి కూడా పన్నెండో స్థానంలో గురువు మీ చేత మంచి కార్యక్రమాలకి ధనాన్ని వెచ్చించడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా మీరు కూడా కొంతకాలంగా ఆగిపోయినటువంటి విద్యని తిరిగి ప్రారంభించాలన్నా, విదేశ వెళ్ళడానికి కూడా, అంటే దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ పిల్లల్ని కలుసుకోవడానికో, అక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడానికో గురువు మీకు మే పదిహేను తర్వాత సహకరిస్తాడు. అంటే మే పదిహేను వరకు ఎందుకంటున్నామంటే ఈ పదకొండులో ఉన్నటువంటి ఈ గురువు, పదిలో ఉన్నటువంటి రవి రెండూ కలిసి మీకు మంచి ప్రభుత్వ సహకారం లభిస్తుంది. ఇక ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి యోగకారక కుజుడు రాశి అందే సంచరించడం అన్నది వీళ్ళకి ఒక విధమైనటువంటి ధైర్యం, సాహసం లభిస్తూ ఉంటుంది. ప్రతి పనికి ఇతరుల మీద ఆధారపడే వీరు ఇప్పుడు స్వతంత్రంగానే ఎవరి సహకారం లేకుండా వారి పనులు వారు పూర్తి చేసుకునే విధంగా మీకు ఈ కుజుడు సహకరిస్తాడు. ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అటు పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, ప్రభుత్వ సర్వీస్లో కానీ, అలాగే ఏదైనా పెద్ద పెద్ద ఫ్యాక్టరీల్లోనో సంస్థల్లోనో ఏదైనా కార్మిక సంబంధించింది అవ్వచ్చు, సెక్యూరిటీ సంబంధించింది అవ్వచ్చు, అలాగే మెడికల్ రంగం ఉన్న వాళ్ళకి ఆ రంగంలో ఉన్న మొత్తం మీద మీకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అలాగే మీరు మిమ్మల్ని రుజువు చేసుకునే సమయం కూడా ప్రారంభం ఉంది. అంటే మీలో ఉన్నటువంటి నాలెడ్జ్కి సరైనటువంటి గుర్తింపు రావడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ కర్కాటక రాశి లగ్నం వారు ఎక్కువగా సినిమా పరిశ్రమలో కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా హీరోయిన్స్గా, హీరోలుగా కొత్తగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఏదైనా ఎంట్రీ ఇవ్వాలనుకుంటే మరి ఈ కర్కాటక రాశి వారికి ఈ సినిమా రంగ ప్రవేశం కానీ, టీవీలో కానీ, సో ఏదైనా ఒక మీడియాలో ప్రవేశించడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉన్నది. సో ఇవన్నీ అనుకూలంగా ఉన్నాయి. మరి లా పోయిన నెలలో ఏర్పడినటువంటి ఈ షష్టగ్రహ కూటమి వీరికి తొమ్మిదో స్థానంలో ఏర్పడినప్పుడు కూడా ఇంచుమించుగా ఈ మొదటి వారం తర్వాత కేవలం మూడు గ్రహాలు మాత్రమే అక్కడ ఉంటాయి. ముఖ్యంగా శని రాహులు ఈ రెండు కలయిక జాతకుడికి అటు ఉన్నత విద్యా అవకాశాలకి, అలాగే ఏదన్నా కొత్త పరిశ్రమలో ఇండస్ట్రీలో ప్రవేశించడానికి, అంటే శని రాహుల కలయిక అటు సాఫ్ట్వేర్ రంగానికి, సినిమా రంగానికి, మెడికల్ రంగానికి, రైల్వేసు, ఎయిర్వేస్ వాటిలో ప్రవేశానికి సహకరించడం జరుగుతుంది. భాగ్యం ఎప్పుడూ అదృష్టమైనది. సాధారణంగా పదకొండో స్థానానికి పదకొండో స్థానం అంటే లాభాత్ లాభస్థానం కాబట్టి భాగ్యస్థానంలో ఏ గ్రహం వచ్చినా జాతకుడికి అదృష్టాన్ని ఆ గ్రహ కారకత్వంలో లాభాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి శని ద్వారా ఉద్యోగ లాభాన్ని, రాహు వలన విదేశ వ్యవహారాలు, ఇంకా శుక్రుడు వల్ల మరి స్త్రీ లాభం అంటే మళ్ళీ వేరే అర్థం తీసుకోకుండా మరి దూరమైనటువంటి భార్యాభర్తలు కలుసుకోవడం కానీ, విదేశంలో ఉన్నటువంటి మీ యొక్క సంతానమో తల్లిగారో అత్తగారో మీకు సహకరించడం కానీ లభించే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగతంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి శుక్రుడు ఉచ్చులో ఉండడం వల్ల కంపల్సరిగా ఒక మంచి అధికార హోదా లభించే అవకాశం ఉంటుంది. గ్రహాలని, జ్యోతిష్ శాస్త్రాన్ని, గోచార ఫలితాలు నమ్ముతున్న వాళ్ళు సాధారణంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు మారినప్పుడు వాటి యొక్క ప్రభావాన్ని చూపించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏదైనా గ్రహం మారినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే అది మనకి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా పద్దెనిమిది నెలలకి ఒకసారి మారే రాహుకేతువులు ఈ నెలలో మారడం జరిగింది. అయితే ఈ రాహుకేతువులే కర్మని నిర్దేశిస్తుంటాయి. అంటే గత జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఇవి చేయడం జరుగుతూ ఉంటుంది. వీటినే కార్మిక్ కంట్రోల్ ప్లానెట్స్ అనడం జరిగింది. మరి ఈ రాహుకేతు మారినప్పుడల్లా ఏదో ఒకటి ప్రతివాడి జీవితంలో మంచి కానీ చెడు కానీ జరుగుతూ ఉంటుంది. అది జరగాలనుకునేప్పుడు మనం కామన్గా ఈ గ్రహాలకి పరిహారం చేసుకుంటే అవి మనకి కొంత తీవ్రత తగ్గి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏ పని జరగాలన్నా, మనం ఏ గ్రహానికి పూజ చేయాలన్నా, ఏ దైవానికి పూజ చేయాలన్నా ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. కేతువు యొక్క ఆది దైవం విఘ్నేశ్వరుడు అవటం వల్ల మరి ఈ నెలలో మీరు కంపల్సరిగా అది సంకష్ట చతుర్థి రోజు కానీ, లేదంటే మరి కేతువు సింహరాశిలో ప్రవేశించాడు కాబట్టి ఆదివారం రోజు విఘ్నేశ్వరుడి యొక్క ఆలయంలో వినాయకుణ్ణి విధి విధానంగా గరికతో అర్చించి మన ఎండు ద్రాక్షపళ్ళు అంటే ఎండు ఖర్జూరం కానీ కిస్మిస్ లాంటివి కానీ మరి స్వామికి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. కేతుగ్రహ అనుగ్రహం కావాలంటే అంటే పోక చెక్క అని ఉంటుంది, అది కామన్గా ఈ పాన్ సంబంధించిన వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. అది ఒకటి పూర్తిగా పోక చెక్క మీ యొక్క వాహనంలో పెట్టుకోవడం వల్ల కానీ మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకుంటే ప్రమాదాలు జరగకుండా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు కంపల్సరీగా ఈ నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత ముందు చేసుకున్నా తప్పులేదు, ఆదివారం రోజు విఘ్నేశ్వరునికి పూజ చేయించుకోవాలి. దాని తర్వాత రాహువు మరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. అందుకని రాహు యొక్క అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారు శనివారం రోజు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారి కుంకుమర్చన చేసి ఒక నిమ్మకాయల దండ సమర్పించి పద్దెనిమిది సార్లు ప్రదక్షిణ చేసి వీలైతే పులగం నైవేద్యంగా పెట్టి అమ్మవారి ప్రసాదంగా పంచిపెట్టినా పర్లేదు. వీలు లేని వారు కేవలం దర్శనం చేసుకొని పద్దెనిమిది ప్రదక్షిణలు చేయడం వల్ల సరిపోతుంది. బట్ ఏదైనా కంపల్సరిగా ఈ శాస్త్రాన్ని నమ్ముతున్న వాళ్ళు మీరు తప్పకుండా ఈ వినాయకుణ్ణి అమ్మవారిని పూజించుకోండి. వీలైతే ఏదైనా ఒక శక్తి క్షేత్రాన్ని, శక్తి పీఠాన్ని దర్శించడం వల్ల ఈ రాహుకేతువుల అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహుకేతు మనకు అనుకూలంగా ఉంటే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలన్నీ అనుకూలించే అవకాశం ఉంది. అందువలన కంపల్సరీగా గ్రహశాంతి చేసుకోండి. ముఖ్యంగా సింహరాశిలోకి కేతుగ్రహ ప్రవేశం అన్నది చాలా వరకు అధికారులకి, పెద్దవారికి కొంత ఇబ్బందులు లాంటివి ఉంటుంటాయి. కాబట్టి నిరంతరం సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయ పారాయణ చేసుకొని ఆదివారం నియమంగా ఉంటే అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇదే నెలలో గురుగ్రహం కూడా మనకి ఈ మే పదిహేను మారడం జరుగుతుంది. గురువు ఏ భావానికి వచ్చినా ఆ భావ ఫలితాలు మనకి ఇంప్రూవ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం అంటే శివుణ్ణి పూజించుకోవచ్చు, దక్షిణామూర్తిని ఆరాధించవచ్చు, దత్తాత్రేయుల వారిని ఆరాధించవచ్చు, లేదా మీ ఇష్ట దైవాన్ని పూజించవచ్చు, లేదా మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నా సరే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఏదైనా చాలా కాలంగా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడుతున్నాం, ఏ విధంగా కూడా మనకి దారి లేదు అనుకున్న వాళ్ళు మరి ఈ నెలలో ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలని దర్శించి మీ యొక్క వెయిట్, మీ మీరెంత బరువు ఉన్నారో అంత బరువు ఉన్నటువంటి వెయిట్ చూసుకోండి. మీరు ఒక ఎనభై కేజీలు ఉన్నారనుకోండి, ఎనభై కేజీలు ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ దాని ఖరీదు ఆ గోశాలలో డొనేట్ చేయవలసి ఉంటుంది. అయ్యో అంత శక్తి మనకు లేదు అనుకున్నప్పుడు దాంట్లో ఎనిమిదో వంతు, అంటే మీరు ఎనభై కేజీలు ఉంటే ఒక పది కేజీలు పచ్చగడ్డి లేదంటే ఎండుగడ్డి ఆ గోశాలలో డొనేషన్ చేయడం వల్ల డొనేషన్ చేయడం వల్ల మీరు పునర్జన్మ, కొత్తగా జన్మ ఎత్తే ఎంత బాగుంటుందో అంత ఐశ్వర్యవంతంగా అదృష్టవంతంగా ఉండే అవకాశం ఉంది. ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి సక్సెస్ అవ్వాల్సింది. స్వస్తి.